జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో మనం లాస్ట్ మనం దేనికి నేర్చుకున్నాం. ఇప్పుడు నాటకప్రియ, ఇది పదవ మేళకర్త రాగం, రెండవ చక్రమైన నేత్ర చక్రంలో పదవ రాగం ఇది. దీని స్వరస్థానాలు సా షడ్జమం, శుద్ధ రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుర్దైతం, కైశిక నిషాదం, షడ్జమం. దీంట్లో మనం ఒక జంపితాళం కానీ ఏదైనా పాడుకుందాం. సరి గ సరి సరి గ మ రి గ మ రి గ రి గ మ ప గ మ ప గ మ గ మ ప ద మ ప ద మ ప మ ప రి ని ప ద ని ప ద ప ద ని స సా ని ద స ని సా ని ద ప ని ద ప ని ద ని ద ప మ ద ప మ ద ప ద ప మ గ ప మ గ ప మ ప మ గ రే మ గ రే మ గ మ గ రే స సరి గ సరి సరి గ మ రి గ మ రి గ రి గ మ ప గ మ ప గ మ గ మ ప ద మ ప గ మ ప మ ప ద ని ప ద ని ప ద ప ద ని ద ద ని ద ద ని ద ని ద ప ని ద ప ని ద ని ద ప మ ద ప మ ద ప ద ప మ గ ప మ గ ప మ ప మ గ రే మ గ రే మ గ మ గ రే స. ఇలాగ స్వరస్థానాలు మనం తెలుసుకోవచ్చు. ఇది నాటక ప్రియ రాగం. జై శ్రీరామ్.